ఇంటర్నెట్లో ఏదైనా చిటికెల్లో వైరల్ అయిపోతుంది. రీసెంట్గా చాట్ జీపీటీ ఓపెన్ AI release చేసిన ghibli ఇమేజెస్ కూడా సోషల్ మీడియాలో అంతే వైరల్ అవుతున్నాయి. జపాన్లోని ప్రముఖ ఆర్ట్ వర్క్ studio ghibli చేసిన my neighbour టోటారో మరియు ప్రిన్సెస్ మొన్నాక్ వంటి క్లాసిక్ వర్క్స్ నుండి ఇన్స్పైర్ అయి ghibli ఇమేజెస్ని అయితే స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. 1985లో హయావో మియాజాకి, ఇసావో టకాహాటా, తోషియో సుజుకి కలిసి ఈ స్టూడియోనైతే స్థాపించారు. యానిమేషన్ని చేతితో గీసేవారట. అందుకే ఈ సంస్థకి అంత పేరు వచ్చింది. ఎమోషనల్ స్టోరీస్ని చెప్పడం, రకరకాల ఫిగర్స్ని డ్రా చేయడం వాటిలో వీళ్ళైతే ఎక్స్పర్ట్ అనే చెప్పొచ్చు. అసలు ghibli అంటే ఏంటంటే లిబియన్ అరబిక్లో హాట్ డెజర్ట్ ఎయిర్ అని అర్థం. వీళ్ళు రిలీజ్ చేసే యానిమేకి ప్రపంచం అంతటా ఫ్యాన్స్ ఉన్నారు. యూఎస్ఏలో దాదాపు 72% మంది ఈ యానిమే సిరీస్ని చూస్తారట. పేస్టల్ కలర్స్ మాత్రమే వాడుతూ తమ యానిమే సిరీస్ని ఒక సపరేట్ ఫ్యాన్ బేస్గా తెచ్చుకున్నారు ఈ Ghibli studios. Ghibli art studio ఇప్పుడు చాట్ జీపీటీలో బాగా ట్రెండ్ అవుతుంది. అందరూ కూడా తమ ఫొటోస్ని ఏఐకి సబ్మిట్ చేస్తే ఆ ghibli ఫొటోస్ని అయితే ఏఐ మళ్ళీ మనకు రిటర్న్ ఇస్తుంది. ఇక ఈ వర్షన్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో, ట్విట్టర్లో బాగా ట్రెండ్ అవుతుంది. ఈ ట్రెండ్ని ఫాలో అవుతూ సచిన్ టెండూల్కర్ కూడా వరల్డ్ కప్ ఫొటోస్ని ghibli ఇమేజెస్గా షేర్ చేసి ఎక్స్ వేదికగా తన ఫ్యాన్స్తో పంచుకున్నారు.